Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనకి ఈ రోజు ఈ వీడియోలో రైతు సోదరులకు నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, వరిలో ప్రధానంగా వచ్చే సమస్య ఈ మొగి పురుగు, అలాగే మనకు ఈ కాండతొలుచు పురుగు ప్రధానమైన సమస్య. దాంతోపాటు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఇయర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయంటే మనకు వరి అనేది నాటిన వెంటనే చనిపోవడం జరుగుతుంది. అయితే ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఒక పురుగు మందు, ఒక తెగులు మందు, ఒక బలం మందు, ఈ మూడు కలిపి స్ప్రే చేస్తున్నారు. ఆ జింకు సంబంధించిన మందులు కావచ్చు, లేదంటే మనకు సాపు, స్ప్రింట్, మన హెక్సాకానజోల్, ఇలా రకరకాల ఫంగిసైడ్స్ని వాడుతూ పెస్టిసైడ్ వాడుతూ పైనగా స్ప్రే చేస్తున్నాడు. దీనివల్ల మనకు స్ప్రేయింగ్ ఖర్చులు పెరుగుతాయని చెప్పను, కానీ స్ప్రేయింగ్ ఖర్చులతో పాటుగా నేల అనేది మీ నేలలు మీరే నాశనం చేసుకుంటారు బరాబర్. అదైతే ఇది మాత్రం కరెక్ట్. ఇక్కడ మీరు చూసిన మన పొలాన్ని ఒకసారి గమనించినట్లయితే ప్రజెంట్ పొట్ట దశలో ఉంది. ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి, ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇదే పొలాన్ని నేను గతంలో ఒక వీడియో తీయడం జరిగింది. ఇదే మన పొలం చిన్న దశలో ఉన్నప్పుడు ఒక వీడియో తీయడం జరిగింది. ఒకసారి పిలకలు కూడా గమనించినట్లయితే ఇటువంటి పిలకలు కూడా గమనించినట్లయితే ఇవైతే 100 పిలకలు అయితే లేవు, 100% 100 పిలకలు అయితే లేవు. కానీ మనకు సరైన పిలక శాతం అయితే ఉంది 100%. ఇప్పుడు ఇందులో ఎన్ని పిలకలు ఉన్నాయనే విషయం నేను చెప్పను, కానీ మనకు పిలక అనేది ఒక 30 నుంచి 40 వస్తే సరిపోతుంది. 30 నుంచి 40 పిలకలు వచ్చి అన్ని పిలకలు ఈనప్పుడు, అన్ని పిలకల్లో నుంచి కంకి అనేది వచ్చినప్పుడు, అన్ని పిలకల్లో నుంచి వచ్చిన కంకి అనేది దృఢంగా ఉన్నప్పుడు మనకు పంట దిగుబడి పెరుగుతుంది. కానీ 100 పిలకలు వచ్చినంత మాత్రాన 100 క్వింటాలు ఏం పండదు, 50 పిలకలు వచ్చినంత మాత్రాన 50 క్వింటాలు ఏం పండదు, 10 పిలకలు వచ్చినంత మాత్రాన 10 పిలకలు ఏం పండదు. ఇలా పిలక శాతం అనేది పంట వచ్చినటువంటి గింజ శాతాన్ని బట్టి మాత్రమే కాకుండా వచ్చిన గింజ శాతాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అది వేరే టాపిక్. అయితే దీనికి మామూలుగా ఈ కాండం తొలుచు పురుగు అనేది బాగా ఉధృతిగా ఉంది కదా, దీనికి ఎలాంటి మందులు వాడుకోవాలో చూస్తున్నాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన మందు పనిచేస్తుంది. అయినా కూడా ప్రతి ఒక్క రైతు ఒకే రకమైన మందు యూట్యూబ్ మందుల మీద డిపెండ్ అవుతున్నాడు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పంటని ఏ పురుగు అనేది ఏ దశలో ఉందో తెలుసుకోండి. పురుగు ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు పెద్ద మందులు వాడుకోవాలి. అంతేగాని ముందు జాగ్రత్త వాడుకునేటప్పుడు పెద్ద పెద్ద మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే తర్వాతి దశలో వాతావరణం సహకరించక, ఇప్పుడు మనకు చౌడు బాగా ఉందనుకోండి, మొక్క అనేది బాగా రెస్పిరేట్ అవుతుంది, మొక్కలో బలం లేదు, మొక్క అనేది బాగా రెస్పిరేట్ అవుతుంది, నేల నుంచి పోషకాలను తీసుకోలేకపోతుంది. ఇలాంటి టైంలో ఖచ్చితంగా మీరు ఎంత పెద్ద మందు కొట్టినా కూడా మళ్ళీ పురుగు వస్తుంది. 15 దాని యొక్క టైం పీరియడ్ వచ్చేసి ఒక 15 రోజులు పనిచేస్తుంది. కానీ ఆ 15 రోజుల తర్వాత మళ్ళీ పురుగు అనేది 100% వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ మీరు పెద్ద మందు స్ప్రే చేసినప్పుడు అది పనిచేయదు. ఎందుకంటే దీని యొక్క టైం అయినా ఒకసారి ఉంటుంది, 2 సార్లు ఉంటుంది, అంతేగాని అంతకంటే ఎక్కువ సార్లు ఉండదు. కాబట్టి పెట్టుబడి పెరగడమే కాదు, దాంతోపాటుగా మీరు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మందు యొక్క పనితనాన్ని కూడా మీరు వేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే మరి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వరిలో కాండం తొలుచు పురుగుకు పనిచేసే మందులు ఏం చూసుకున్నట్లయితే అతి చిన్న మందు, చౌకైన మందు క్లోరిపైరిఫాస్ 50% ఈసీ అనే మందు మనకు ఈ పురుగు మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది తక్కువ మోతాదులో పురుగు అనేది ఉన్నప్పుడు ఈ క్లోరిపైరిఫాస్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకు చాలా వరకు మొదటి దశలో ప్రివెంటర్గా వాడుకోవాలనుకున్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనం పైన స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు లీటర్ నీటికి 2.5 ml కలిపి స్ప్రే చేసుకోవాలి. అలాగే సాయిల్ అప్లికేషన్లో కూడా దీన్ని ఇవ్వచ్చు. చాలా మందికి ఈ ఎండ్రకిచ్చలు, ఎలకల బెడత బాగా ఉంటుంది, పాముల బెడత బాగా ఉంటుంది. వీళ్ళు యూరియాలో కలిపి చల్లుకోవడం వల్ల ఈ మొగి పురుగు ముందు జాగ్రత్తగా రాకుండా ఉంటుంది. చాలా మంది ఏమంటారంటే ఇంత పాయిజన్ కెమికల్ ఎందుకు చెప్తున్నావు అన్న అంటారు. కానీ రైతు బాగున్నప్పుడు మాత్రమే 100% ఎవరు రైతు గురించి ఆలోచించినప్పుడు మనం కూడా పక్కన వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా ఈ క్లోరిపైరిపాస్ అనేది యూరియాలో కలిపి చల్లుకోండి. దీనివల్ల ఈ ఎండ్రగిచ్చలు, ఎలకలు, అలాగే పాములు ఇవన్నీ కూడా చచ్చిపోతాయి. మనకు ఏదైనా పశువులు, మేకలు, పెద్ద పెద్ద బర్రెలకు, ఆవులకు ఇలాంటి వాటికి ఏమి కాదు, కానీ మేకలు లాంటి చిన్న చిన్న జీవులు ఏదైనా సరే మన పొలంలో నీళ్ళు తాగితే మాత్రం అవి కూడా చచ్చిపోతాయి. అది మాత్రం ఫ్యాక్ట్. కాబట్టి అలాంటి సమస్య లేకుండా దూరంగా అవి మేయకుండా మనకు క్లోరిపైరిపాస్ చల్లుకోవడం వల్ల కార్బోఫిరాన్ 3G 4G గుళికలు చల్లుకున్నా కూడా చచ్చిపోతాయి, అది వేరే భాగం. ఆ విధంగా ఇది వాడుకోవడం వల్ల ఈ ముందు జాగ్రత్తగా కాండం తొలుచు పురుగు అనేది కంట్రోల్ ఉంటుంది. ఆ తర్వాత రెండవ టెక్నికల్ వచ్చేసి డానిటాల్ ఫెన్ప్రోపైథ్రిన్ 10% EC. ఇది మనకు చాలా వరకు మొగి పురుగుని 100% కంట్రోల్ చేస్తుంది. మొగి పురుగులో మనకు ఈ డానిటాల్ వాడుకోవడం వల్ల మొదటి దశలో చిన్న తక్కువగా ఉన్నప్పుడు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మనకు దీంతో పాటుగా మనకు మియాత్రిన్ అనేది 30%లో ఉంటుంది కాబట్టి మియాత్రిన్ కూడా వాడుకోవచ్చు. వీటి యొక్క డోస్ అనేది 2.5 ml 2 to 2.5 ml డానిటాల్ పైన స్ప్రే చేసుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్లు ఇవ్వనప్పుడు ఇది కూడా సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్లు ఇచ్చినా కూడా ప్రివెంటర్గా చాలా బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. పురుగు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఈ రెండు రకాల మందులు, మామూలుగా యావరేజ్గా పురుగు ఉధృతున్నప్పుడు ఈ రెండు రకాల మందుల్ని స్ప్రే చేసుకోండి, డానిటాల్ మరియు క్లోరో. ఆ తర్వాత పురుగు ఉధృతి కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు కెల్లాన్ కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ దీన్ని స్ప్రే చేసుకోండి. ఈ విధంగా మనకు ఒక దశలో క్లోరో మరియు డానిటాల్ బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత దశలోకి వెళ్ళేసరికి కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ అనేది ఇది కూడా వరిలో కాండం తొలిచి పురుగు సమర్థవంతంగా పనిచేస్తుంది. మనకు 2 grams per litre లాగా దీన్ని మనకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు రకాల మందులు ఫస్ట్గా వాడుకోండి. 100% చాలా తక్కువ పెట్టుబడులు అయితే చాలా మంచిగా సమర్థవంతంగా పనిచేస్తాయి. పురుగు ఉధృతి బాగా విపరీతంగా ఉండి అది కంట్రోల్ లేని దశలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు కెల్లాన్ అనేది చాలా బాగానే పనిచేస్తుంది, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. వరిలో కొన్ని కొన్ని ఏరియాల్లో వాతావరణం అనేది తేడాలు ఉన్నప్పుడు దీని ప్లేస్లో ఈ మూడు కానప్పుడు, ఈ మూడింటి వల్ల పురుగు అనేది లొంగట్లేదు అన్నప్పుడు కొరాజెన్ కానీ యాంప్లిగో కానీ వెళ్ళండి. ఈ కొరాజెన్ కానీ యాంప్లిగో కానీ వాడుకున్నట్లయితే మనకు ఈ కాండం తొలిచి పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. ఇలా 5 రకాల మందుల్ని వేరు వేరు దశల్లో వేరు వేరు సందర్భాల్లో వాడుకోవాలి మీరు చెప్పినట్టుగా. అంతేగాని పురుగు రాగానే కొరాజెన్ తెచ్చి కొడతా నేను చిన్న చిన్న మందులు కొడతాను అనుకుంటే ఈ వరిలో ఏం మిగలదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చలవిడిగా మందులు కొడితే వరిలో మనకు పంట మిగతా పంటల్లాగా ఏదో లక్షలు లక్షలు అయితే మిగలవు, ఒక 10,000 20,000 మిగులుతాయి. అంటే ఒక మామూలు ఒక రైతుకు ఒక కూలి కూడా పడదు ఈ వరి పండిస్తే. అలాంటప్పుడు వందలకు వందల పీలు పెట్టుబడులు పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ మీరు కొరాజెన్ కొట్టగానే వర్షం పడితే ఆ 100 మందు వేస్ట్ అయిపోతుంది కదా. అంత కాస్ట్ పెట్టి కొట్టినప్పుడు మనకి డ్రోన్ల ద్వారా స్ప్రే చేసినప్పుడు కూడా సరిగ్గా పడకపోవచ్చు, అప్పుడు చావకపోవచ్చు, రైతు ఆర్థికంగా నష్టపోతాడు కదా. ఈ యొక్క పాయింట్ ఆలోచించుకోండి. నా అంచనా అయితే ముందు జాగ్రత్తగా మీరు క్లోరో కానీ డానిటాల్ కానీ యూరియాలు కలిపి చల్లుకుంటే మాత్రం చాలా సమర్థవంతంగా పురుగు కంట్రోల్ అవుతుంది.
పైనంగా ఏ మందు కొట్టాలన్న ఆలోచన వదిలిపెట్టండి. ఇక రెండోది ఫంగిసైడ్ కలుపుకోవడం. ఇప్పుడు మనకు ఆకుల పైన చుక్కలాంటి మచ్చలు వస్తే అది ఫెర్రాస్ లోపం, ఫంగస్ లోపం కాదు. మనకు ఎప్పుడైతే ఆకుల పైన పుండ్లలాగా ఏర్పడి మాడిపోయినట్లు మారుతుందో అప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్, అప్పుడు ఫంగిసైడ్స్ వాడుకోండి. కానీ ముందు జాగ్రత్తగా ఫంగిసైడ్స్ వాడుకోవడం వల్ల నేలలో ఉన్నటువంటి మనకు ఉపయోగపడే సూక్ష్మజీవులు అనేవి అన్నీ చచ్చిపోతాయి. దానివల్ల నేల అనేది చౌడు బారుతుంది. దాంతోపాటుగా నేల అనేది సల్ఫర్ ఇంజరీకి గురి అవుతుంది. ఇలా ఈ సంవత్సరం రావడానికి ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ అన్నీ కూడా దానివల్ల వచ్చినాయి. ఈ క్లోరో సాయిల్లో వేయడం వల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ ఈ సాప్ అనేది సాయిల్లో వేయడం వల్ల ఖచ్చితంగా భూమిలో ఉన్నటువంటి మంచి మంచి ఫంగస్లు అన్నీ చచ్చిపోతాయి. కాబట్టి యూరియాలో ఈ సాప్ లాంటివి కలిపి సాపు సిమెంట్ లాంటివి కలిపి చల్లకండి. దానివల్ల ఫంగిసైడ్స్ వాడడం వల్ల నేలలో ఉన్నటువంటి జీవం అనేది చనిపోతుంది. కాబట్టి అవి నేలలో కలిపి చల్లుకోకుండా ఈ క్లోరిపైరిఫాస్ లాంటివి కలిపి చల్లుకోండి, సరిపోతుంది. ఇక మనకు తర్వాత ఈ అన్నిటికి కూడా లొంగట్లేదు అనుకున్నప్పుడు వయాగోకి వెళ్ళిపోండి. ఈ వయాగో అనేది చాలా పెద్ద మందు, మనకు అన్ని రకాల పురుగులను ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది. కానీ రైతు కొద్దిగా పెట్టుబడి తగ్గించుకోవాలనుకున్నప్పుడు చివరి దశగా చివరి అస్త్రంగా వయాగోని వాడుకోండి. ఈ మూడు ఇవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేసే మందులు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏమి ఉండదు. కాకపోతే వాటి యొక్క దశని వాటి యొక్క ఉధృతిని బట్టి మనం మందు అనేది వాడుకోవాలి. అలాగే అంతేగాని మనకు ముందే వయాగో వాడుకుంటే తర్వాత పొట్టకొచ్చిన తర్వాత మీరు ఏ మందు కొడతారో ఒకసారి మీరే ఆలోచించుకోండి. కాబట్టి దశల వారీగా వాడుకొని, దశల వారీగా వాడుకొని పెట్టుబడులు అనేది తగ్గించుకోండి. దాంతోపాటుగా పిలక అనేది కూడా, పిలకల కోసం కూడా అతిగా ఆవేశపడకండి. పిలక అనేది మనకు ఎంత వచ్చినా కూడా ఈల్డ్ అనేది ముఖ్యం. ప్రధానంగా 30 నుంచి 40 పిలకలు వస్తే సరిపోతుంది. 30 నుంచి 40 పిలకలు వచ్చి ఆ పిలకలన్నీ కూడా దృఢంగా మంచి కంకితోటి బయటకు వస్తే మాత్రం 100% 25 నుంచి 30, 35 క్వింటాల మధ్యలో దిగుబడి వస్తుంది. 100 పిలకలు వచ్చినంత మాత్రాన 100 క్వింటాలు ఏం రాదు. ఎంత పండినా కూడా హైయెస్ట్గా 40 క్వింటాలు మాత్రమే పండుతుంది ఊరిలో. 40 క్వింటాల కంటే ఒక క్వింటా కూడా ఎవరికి ఎక్కువ పండదు. ఎవరు ఎంత కష్టపడ్డా ఎన్ని ఎన్ని రకాల మందులు వేసినా కూడా 40 క్వింటాలకు ఎక్కువ అనేది సాధ్యపడదు. కాబట్టి మీ ఏరియాలో కూడా మీరు కూడా చూసే ఉంటారు, నేను చెప్పడం కాదు. మీ ఏరియాలో మీరు కూడా 50 క్వింటాలు పండిన వాళ్ళు చూసి ఉంటారు కదా. సేమ్ అలాగే ఎక్కువ తక్కువ ఆశలు పెట్టుకొని విచ్చలవిడిగా పెట్టుబడులు పెట్టకండి. వరిలో తక్కువ పెట్టుబడి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొకటి, నేల అనేది సరిగ్గా లేకుండా ఇంజురీతో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పురుగు మందులు అనేది ఎక్కువగా స్ప్రే చేయొద్దు. పురుగు మందు స్ప్రే చేసేటప్పుడు ఇందులో అత్యధికంగా మందులు అయితే కలపమాకండి. ఇప్పుడు మెయిన్గా స్ట్రెస్ అనేది తగ్గినప్పుడు ఈ యొక్క పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. కాబట్టి దీంట్లోకి OSA కానీ ఆర్థోసిలిసిక్ యాసిడ్ కానీ లేదంటే మన రక్ష కానీ కలిపి స్ప్రే చేసుకోండి. ఇది ఒక రక్ష అనేది ఒక పాలిసాకరైడ్. దీన్ని వాడడం వల్ల మొక్కల్లో క్లోరోఫిల్ కంటెంట్ పెరుగుతుంది. దాంతోపాటుగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. దాంతోపాటుగా మనకు ఇది నేను చెప్పిన అన్ని రకాల పురుగు మందులతో కలుస్తుంది. దాంతో పాటుగా మనకి ఏమైందంటే మొక్కలో క్లోరోఫిల్ కంటెంట్ పెరిగి మొక్క యొక్క ఎదుగుదల ఫాస్ట్గా అయ్యి తర్వాత దశలో పురుగుకు లొంగిపోకుండా మొక్క రెస్పిరేట్ అవ్వకుండా కాపాడుతుంది. దీంతో పాటుగా మీరు ఈ సీవీడ్ బేస్డ్ ఫర్టిలైజర్స్ కూడా పైపాటుగా దీంతో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అంతేగాని ఏది పడితే అది కలపడం వల్ల మళ్ళీ ఈ యొక్క న్యూట్రిషన్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేదంటే మొక్క రెస్పిరేషన్ వల్ల కానీ మళ్ళీ పురుగు ఉధృత పెరిగే అవకాశం ఉంటుంది. మొక్కే పురుగును పిలుస్తుంది. ఏదో మనకు పురుగు వచ్చి దీన్ని ఆలడం వల్ల పెస్ట్ అనేది రాదు. మొక్క అనేది రెస్పిరేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా పురుగు అనేది దాడి చేయడం జరుగుతుంది. కాబట్టి మొక్కను రెస్పిరేట్ అవ్వకుండా కాపాడుకోవాలి. మొక్క రెస్పిరేట్ అవ్వద్దు అంటే వాతావరణంలో ఉన్నటువంటి స్ట్రెస్ నుంచి తగ్గాలంటే మనకు మెయిన్గా ఈ రెస్పిరేషన్ వరి మొక్కను తగ్గాలంటే నీళ్ళు అనేది మార్చి మార్చి చలి నుంచి కాపాడడం కోసం వెంట వెంటనే నీళ్లు తీసి పెట్టడం వల్ల కూడా మొక్క రెస్పిరేట్ అవ్వకుండా ఉంటుంది. దాంతోపాటుగా ఈ ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనే లాంటి మందులు కూడా మొక్కని రెస్పిరేట్ అవ్వకుండా కాపాడతాయి. వీటిని వాడుకోండి. సాయిల్ బేస్లో సీవీడ్ హ్యూమిక్ స్ప్రెడర్ ఇలాంటివి వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క స్ట్రక్చర్ బాగుంటుంది. మామూలుగా మొక్కకి ఎన్ని పిలకలు అయితే రాగలుగుతాయో అలాగే మొక్క నేల ఏ విధంగా అయితే స్టేబుల్గా ఉంటుందో ఆ విధమైన మేనేజ్మెంట్ అయితే జరుగుతుంది. సాయిల్ యొక్క బఫరింగ్ అనేది జరుగుతుంది. ఇది ఆర్గానిక్ కార్బన్ పెంచదు, కాకపోతే ఏంటంటే సాయిల్ని బఫర్ చేస్తుంది. ఆ పంట వరకు ఆ నేలను అనేది ఒక పరిపూర్ణమైన ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్న నేలగా కృత్రిమంగా క్రియేట్ చేస్తుంది. అంతేగాని ఇది కూడా ఆర్గానిక్ కాంపౌండ్ పెంచుతుంది అనేది నేను చెప్పను, కానీ ఒక టెంపరవరీ స్టెబిలేషన్ చేస్తుంది. దానివల్ల మనకు వరిలో పిలకలు రావడానికి, వచ్చిన పిలక దృఢంగా మారడానికి, మొక్క రెస్పిరేట్ అవ్వకుండా, వేరు వ్యవస్థ డ్యామేజ్ అవ్వకుండా, ఈ ఇంజురీస్ రాకుండా, సాయిల్ ఇంజురీస్ రాకుండా కాపాడుతుంది. సాయిల్ యొక్క బయోడైవర్సిటీని మెరుగుపరుస్తుంది. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. కానీ ఏ పురుగు మందు పడితే ఆ పురుగు మందు కొట్టి, ఎందులో పడితే అందులో కాంబినేషన్ అది ఇది కాంబినేషన్ చెప్పేసి కొట్టి అనవసరంగా రైతు పెట్టుబడులు పెంచుకోదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.